కువైట్లో అయితే ఇప్పుడు ఒక మంచి ఇంట్రెస్టింగ్ లొకేషన్ అయితే చూపిస్తాను. ఏమాత్రం ఆలోచించుకోకుండా మనం డైరెక్ట్గా అయితే వెళ్ళిపోదాము.
ఇంకెందుకు ఆలస్యం, బండి అయితే ఇప్పుడైతే దిగుదాం. సో అది ఇంట్రెస్ట్ విషయం అంటే పెద్ద ఇంట్రెస్ట్ విషయమే అంటే ఇక్కడైతే ఒక ఇంట్రెస్ట్ విషయమే మనకల్లా అయితే it is not a matter. చూడండి, ఈ పక్క అయితే మేఘాలు, ఈ పక్క అయితే దట్టమైన ఎండ, దట్టమైన పొగమంచు ఉంటుంది కానీ దట్టమైన ఎండ అంటారంట. అంతే ఇక్కడ సిచ్యువేషన్. ఎందుకంటే కువైట్లో ఎండలు భారీగా ఉంటుంది. ఒక వైపు వచ్చేసి విపరీతమైన ఎండ, ఇంకొక వైపు నుంచి నీల మేఘాలు అల్లుకొని ఈ ఎండనైతే కమ్మేస్తున్నాయి. సో ఈ పక్క ఎండ, ఈ పక్క అయితే మేఘాలు. సో నాకు తెలిసి అయితే ఇవి క్యూములోనింబస్ మేఘాలు అయితే కాదు, అంత సీన్ లేదైతే ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ పరిస్థితి వేరు. సో ఇక్కడైతే భారీ టెంపరేచర్ అయితే ఉంది, ఈ పక్క అయితే భారీగా టెంపరేచర్ తగ్గి వాతావరణం పడే సూచనలు అయితే ఇక్కడైతే ఉన్నాయి. సో ఈ రెండు సిచ్యువేషన్లు ఒకేసారి ఒకే చోట ఇది ఈ కువైట్ ఏరియాలో అయితే చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైము. సో ఇక్కడ ఈ వింత అనుకుని నేనైతే ఇక్కడైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకైతే అంటారా ఇది బార్డర్, అదంతా హైవేకి వెళ్ళిపోకుండా ఏదే కానీ సో ఆ విధంగా ఉంటుంది. సో ఇక్కడైతే సూర్యకాంతం పువ్వు అంటారు కదా, సూర్యకాంతం పువ్వ, చామంతి పువ్వ, సో ఆ విధమైనటువంటి జాతికి చెందినటివే ఇక్కడ కువైట్లో కూడా ఈ వింటర్ సీజన్లో అయితే చూడండి. దీనికైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేయండి. సేమ్ అదే మాదిరిగా ఉన్నాయి కదా. ఇది ఎరగడాకని మన ఏరియాలో దొరుకుతుంది. సో ఆ దానికి సంబంధించిందే ఇలా ఉంటుంది. సో ఇక్కడంతా వాతావరణం వాన పడి ఇక్కడంతా బురద బురదగా ఉంది. సో ఈ మట్టి బురద నేలల్లో అయితే ఇవి ఏపుగా పెరుగుతాయి. సో ఈ వింటర్ సీజన్ అయితే పూలు అయితే చాలా అందంగా ఉంటుంది ఈ కువైట్ ఏరియాకంతా. చాలా మొత్తం రోడ్డు కానీ ఎడార్లు కానీ మొత్తం ఇటువంటి సిచ్యువేషనే కనపడుతుంది. ఎంత హాయిగా మంచిగా ఉంటుందంటే అంత బాగుంటుంది ఈ లొకేషన్లలో. ఎందుకంటే ఈ హాయి, ఈ ఆనందం, ఈ అందం అనేది ఇంకా తగ్గిపోతుంది. ఎందుకంటే ఇక ఈ మా వాతావరణం ఈ వానలు ఇప్పుడు పడిన తర్వాత ఇక నాలుగైదు రోజుల తర్వాత ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ రంజాన్ మాసం అయిపోతే ఎండలు అయితే భయంకరంగా. సో ఈ పక్క అయితే మేఘావిష్కృతమైనటువంటి ఆకాశము, ఈ పక్క అయితే దట్టమైన ఎండ, రెండు అయితే భయంకరంగా కనుల విందు అందరికీ చేస్తున్నాయని నేనైతే అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఈ ఏరియా అంటే ఇది వచ్చేసి ఆరో నెంబర్ ఎక్స్ప్రెస్ వే కా నుంచి జబర్ అల్ అహ్మద్ అనే స్టేడియం కాడ అయితే నేనైతే ఉన్నాను. సో ఇదంతా ఆర్దియా అంటారు ఈ ఏరియా పేరు, ఈ ఏరియా పేరు. సో మాడం అయితే భారీగా ఉంది. మరి ఏ విధంగా పడుతుందో లేదో అయితే గమనించాలి. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అయితే ఈ మేఘాలు ఎటో వెళ్ళిపోతాయి, ఇక్కడైతే పడవు. పడితే ఇక్కడ కనుక వాన పడితే కనుక చాలా ఇబ్బంది, పెట్రోల్కి ఇబ్బంది. <laughs> సో ఆ సిచ్యువేషన్లను బట్టి అయితే పడదు. సరే, ఏదేమైనటువంటి మన డ్రైవింగ్, మన డ్యూటీలు ఏదైనా కూడా మనకు తప్పదు. సో ఈ ఎంతసేపు ఆ మేఘాలను చూస్తూ ఉంటే ఎప్పుడు ఇంటికి వెళ్ళాలా అనే ఆలోచన అయితే ఉంది. సరే, ఇంకా టూ మంత్స్ ఉంటే నేనైతే ఇంటికైతే ఇండియాకైతే వస్తాను. ఈ విలోగా మీరు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంటు, అదేవిధంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.